Bhagavad Gita పఠనం వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయి. భగవద్గీత శ్లోకాలను ఉచ్చరించడం వల్ల మన శరీరంలో నాడులు ఉత్తేజమై ఆరోగ్యం మెరుగుపడుతుంది. భగవద్గీత శ్లోకాలను అర్థాలు తెలుసుకోవడం వల్ల జీవితం మెరుగుపడుతుంది, ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది. ఇక్కడ నేను చెప్పే శ్లోకానికి మాత్రమే అర్థం చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే ఈ క్లాస్లో శ్లోకాలను పఠించడము, ఉచ్చరించడం మాత్రమే మన ఉద్దేశం కాబట్టి. మీకు పూర్తిగా అర్జున విషాద యోగం మొత్తానికి ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో చూడండి. అక్కడ అర్జున విషాద యోగం కొన్ని కొన్ని శ్లోకాలను క్లబ్ చేసుకుంటూ మొత్తం చాప్టర్కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్, క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగంలో రెండవ శ్లోకం చదువుకుందాం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని అర్థం ఏంటంటే, సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు, మహారాజైనటువంటి దుర్యోధనుడు వ్యూహాత్మకంగా రచించబడి ఉన్నటువంటి పాండవ సైన్యాన్ని చూసి తానే స్వయంగా తన గురువుగారైనటువంటి ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు. ఇప్పుడు శ్లోకాన్ని నేర్చుకుందాం. శ్లోకాన్ని నేను 4 పాదాలుగా విభజించి చెప్పడం జరుగుతుంది. మొదటిసారి ప్రతి పాదాన్ని రెండు రెండు సార్లు చదువుతాను. 2 సార్లు చదివినప్పుడు రెండోసారి మీరు కూడా నాతో గొంతు కలపండి. అలానే 2 పాదాలను కలుపుకుంటూ 2 సార్లు చదువుతాను. ఇక్కడ కూడా రెండోసారి మీరు నాతో పాటే చదవండి. ఇక మూడోసారి అందరం కలిసి మొత్తం శ్లోకాన్ని ఒక్కసారి కలిసి చదువుదాం. సంజయ ఉవాచ, సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం, దృష్ట్వా తు పాండవానీకం. దృష్ట్వా, ష్ట్వా, షాకు టావొత్తు వావొత్తు అంటే ఇలా సంయుక్తంగా అక్షరాలు వచ్చినప్పుడు మనం ఆ పలికేది క్లియర్గా వినిపించేటట్టు పలకాలి. అలా పలికినప్పుడే మన శరీరంలో ఉండే నాడులు స్పందించడం జరుగుతుంది, అవి ఉత్తేజమవుతాయి. కాబట్టి అలానే చదవాలి. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢన్, ఢాకి ఒత్తుంది కాబట్టి అది అలానే ఒత్తి గట్టిగా స్ట్రెస్ చేసి పలకాలి. వ్యూఢన్ దుర్యోధనస్తదా, వ్యూఢన్ దుర్యోధనస్తదా ఆచార్య ముపసంగమ్య, ఆచార్య ముపసంగమ్య, దీర్ఘాలున్న చోట ఖచ్చితంగా దీర్ఘం తీసే పలకాలి. ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. రాజా వచనమబ్రవీత్. ఇప్పుడు రెండు రెండు పాదాలను కలిపి చదువుతాను. రెండు సార్లు చదువుతాను, రెండోసారి మీరు కూడా చదవండి. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇప్పుడు అందరం కలిసి శ్లోకం మొత్తం ఒక్కసారి చదువుదాం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.